Welcome to AGMARKS. ఈ వీడియోలో కాంట్రాక్ట్ ఫార్మింగ్ అంటే ఏంటి, ఈ వ్యవసాయం ఎలా చేయాలి, లాభాలేంటి, సమస్యలు ఏం వస్తాయి అనేవి తెలుసుకుందాం. కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది రైతులు మరియు కంపెనీల మధ్య కుదిరిన వ్యాపార ఒప్పందం. ఇందులో పంట ఉత్పత్తి, ప్రాసెసింగ్ లేదా మార్కెటింగ్కి సంబంధించిన వివరాలను ముందుగా నిర్ణయిస్తారు. ఈ విధానం రైతు మరియు కంపెనీ రెండింటి మధ్య పరస్పర అవగాహనతో ముందుకు సాగుతుంది. ఇది సాధారణంగా ఆహార ఉత్పత్తులు, వాణిజ్య పంటలు మరియు ఆయా పరిశ్రమల అవసరాల కోసం అమలు చేస్తారు. కాంట్రాక్ట్ వ్యవసాయం వివిధ రకాలుగా విభజించబడింది. అవి రైతులు మరియు కొనుగోలుదారుల మధ్య ఉన్న ఒప్పందంపై ఆధారపడి ఉంటాయి. మొదటిది అనధికారిక నమూనా, ఇన్ఫార్మల్ మోడల్. ఇది కాంట్రాక్ట్ వ్యవసాయానికి అత్యంత తాత్కాలిక మరియు ఊహాజనితమైన మోడల్. చిన్న సంస్థలు చిన్న హోల్డర్స్తో ఒప్పందం కుదుర్చుకుంటాయి. ప్రధానంగా స్థానిక మార్కెట్లకు పండ్లు, కూరగాయలు వంటి ఉత్పత్తుల కోసం ఉపయోగించబడుతుంది. ఈ మోడల్లో చిన్న స్థాయి సేవలు మాత్రమే అందిస్తారు. సాధారణంగా ఇన్పుట్ల సరఫరా, నాణ్యత నియంత్రణ వరకు పరిమితం. రెండవది మధ్యవర్తి నమూనా, ఇంటర్మీడియరీ మోడల్. ఇందులో కొనుగోలుదారు మధ్యవర్తి, అగ్రిగేటర్ లేదా రైతు సంఘం ద్వారా రైతులతో ఒప్పందం కుదుర్చుకుంటారు. మధ్యవర్తి ఇన్పుట్లు, సాంకేతిక సేవలు అందించి పంటను కొనుగోలు చేస్తాడు. ఇది నిలువు సమన్వయానికి వీలైనంత వరకు అనుకూలంగా ఉంటుంది, కానీ కొన్నిసార్లు నాణ్యత హామీ కోల్పోతుంది. మూడవది బహుపక్షీయ నమూనా, మల్టీపర్టేట్ మోడల్. ఈ మోడల్లో ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు, ఆర్థిక సంస్థలు కలిసి రైతులతో ఒప్పందం కుదుర్చుకుంటాయి. ఈ మోడల్ వ్యవసాయ ప్రాసెసింగ్ కోసం జాయింట్ వెంచర్లుగా పనిచేస్తుంది. రైతులకు అవసరమైన సేవలు అందించేందుకు ప్రత్యేక సంస్థలు ఏర్పాటు చేస్తారు. ఇక నాలుగవది కేంద్రీకృత నమూనా, సెంట్రలైజ్డ్ మోడల్. ఈ మోడల్లో ఒక పెద్ద సంస్థ రైతులతో నేరుగా ఒప్పందం కుదుర్చుకుంటుంది. ఇన్పుట్ల సరఫరా, ఉత్పత్తి నియంత్రణ, కోతల వరకు అన్ని అంశాలను సంస్థ నియంత్రిస్తుంది. ఇది ప్రధానంగా చెరుకు, పొగాకు, పత్తి వంటి ప్రాసెసింగ్ పంటల కోసం ఉపయోగిస్తారు. ఐదవది న్యూక్లియస్ ఎస్టేట్ నమూనా. ఈ మోడల్లో సంస్థ సొంత వ్యవసాయ స్థలాన్ని నిర్వహించి రైతులతో కూడిన ఒప్పందాలను కూడా నిర్వహిస్తుంది. సంస్థ పరిశోధన, పరికరాలు, ఉత్పత్తి నిర్వహణలో పాల్గొంటుంది. ఈ మోడల్ కేంద్రీకృత నమూనా యొక్క అభివృద్ధి చేయబడిన రూపం అని చెప్పుకోవచ్చు. ఇక ఆరవది కాంబినేషన్ మోడల్. ఈ మోడల్లో వివిధ మోడళ్ల లక్షణాలు కలిపి ఉంటాయి. ఇది పెద్ద పంటల ఉత్పత్తికి మరియు అనేక వ్యవసాయ కార్యకలాపాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ మోడల్స్ అన్నీ భౌగోళిక ప్రాంతం, ఉత్పత్తి రకం, మార్కెట్ అవసరాలు మరియు ప్రభుత్వ విధానాలపై ఆధారపడి ఉంటాయి.
కాంట్రాక్ట్ వ్యవసాయం వల్ల లభించే ప్రయోజనాలేవో చూస్తే రైతులు, సంస్థలు మరియు ఇతర పక్షాలకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. రైతులకు ఇది నిర్ధారిత మార్కెట్ అందిస్తుంది. అంటే పంట కొనుగోలు చేయటానికి ముందే ఒప్పందం కుదుర్చుకోవటం ద్వారా తమ ఉత్పత్తికి ఖచ్చితమైన కొనుగోలు గ్యారంటీ ఉంటుంది. ఉత్పత్తి ఖర్చులు తగ్గే అవకాశం కలిగేలా కంపెనీలు అవసరమైన విత్తనాలు, ఎరువులు మరియు టెక్నికల్ సపోర్ట్ అందిస్తాయి. పంటలకు ముందే నిర్ధారించిన ధరల కారణంగా రైతులకు నష్టాలు తగ్గుతాయి. వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు, నాణ్యమైన విత్తనాలు మరియు శిక్షణల ద్వారా టెక్నాలజీ చేరువవుతుంది. కొన్ని కంపెనీలు రైతులకు ముందస్తు నగదు సౌకర్యం లేదా లోన్లను కూడా అందిస్తాయి. సంస్థలకు ఇది పంటల నాణ్యత మరియు సరఫరా సమయాన్ని నియంత్రించడానికి వీలును కలిగిస్తుంది. కొనుగోలు ఖర్చులు తగ్గించి మధ్యవర్తుల అవసరం లేకుండా నేరుగా రైతుల నుండి ఉత్పత్తులు పొందటం సులభతరమవుతుంది. సంస్థలకు అవసరమైన పంటల నిరంతర సరఫరా లభించటం వల్ల వ్యాపారంలో స్థిరత్వం ఉంటుంది. పంటల నాణ్యతపై సంస్థ పేరు నిలబడటం ద్వారా మార్కెట్లో మంచి గుర్తింపు ఏర్పడుతుంది. ప్రభుత్వానికి కాంట్రాక్ట్ వ్యవసాయం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి తోడ్పడుతుంది. ఎందుకంటే రైతుల ఆదాయం పెరుగుతుంది. పంటల ఉత్పత్తి మరియు నాణ్యత మెరుగుపడటంతో ఆహార భద్రతకు మద్దతు లభిస్తుంది. వ్యవసాయ పరిశ్రమల ద్వారా పలు ఉపాధి అవకాశాలు సృష్టించబడటం నిరుద్యోగాన్ని తగ్గిస్తుంది. మార్కెట్ మధ్యవర్తులకు ఇది లాభదాయకమైన భాగస్వామ్యాన్ని అందిస్తుంది. ఎందుకంటే వారు వ్యవసాయ ఉత్పత్తుల ప్రాసెసింగ్ లేదా మేనేజ్మెంట్లో భాగస్వామ్యంగా ఉండి లాభాలను పొందవచ్చు. రైతుల నుండి సమీకృతంగా పంటలను సేకరించటం సులభతరమవుతుంది. ఇలా కాంట్రాక్ట్ వ్యవసాయం రైతులు, సంస్థలు, ప్రభుత్వం మరియు సమాజానికి పలు ప్రయోజనాలను అందిస్తూ సమగ్ర అభివృద్ధికి దోహదపడుతుంది. కాంట్రాక్ట్ వ్యవసాయంలో రైతులకు మరియు ఇతర పక్షాలకు పలు ప్రయోజనాలను అందించినప్పటికీ కొన్ని కీలకమైన సమస్యలు మరియు పరిమితులు కూడా ఉన్నాయి. కాంట్రాక్ట్ వ్యవసాయంలో రైతులు మరియు కంపెనీలు ఒకరి మాటను మరొకరు పాటించకపోవటం వల్ల న్యాయపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కొన్నిసార్లు కంపెనీలు పంట కొనుగోలు చేయటానికి నిరాకరించవచ్చు లేదా రైతులు ముందస్తు ఒప్పందం ప్రకారం సరఫరా చేయలేకపోవచ్చు. రైతులు ఒకే కంపెనీపై పూర్తిగా ఆధారపడితే ఆ సంస్థ నష్టాలు ఎదురైనప్పుడు లేదా వారి కొనుగోలు ఆపినప్పుడు రైతులు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. ముందుగా నిర్ధారించిన ధరలు కొన్నిసార్లు మార్కెట్ ధరల కంటే తక్కువగా ఉండటంతో రైతులకు నష్టాలు కలగవచ్చు. కొన్ని కంపెనీలు రైతులపై ఒత్తిడి పెంచి వారి హక్కులను ఉల్లంఘించవచ్చు. ఇది వ్యవసాయ భూములను కోల్పోవటం లేదా కంపెనీ నిబంధనలకు లోబడి రైతులు స్వేచ్ఛగా వ్యవసాయం చేయలేకపోవటం వంటి పరిస్థితులకు దారితీస్తుంది. కంపెనీలు సాధారణంగా ఒకే రకమైన పంటలను కాంట్రాక్టు చేస్తాయి. ఇది పంట వైవిధ్యాన్ని తగ్గించి భూమి నాణ్యతను దెబ్బతీయవచ్చు. సరైన సాంకేతిక సాయం అందకపోవటం వల్ల పంట దిగుబడులు తగ్గిపోవటం, సరైన శిక్షణ లేకుండా ఆధునిక పద్ధతులను అనుసరించటం రైతులకు కష్టమవుతుంది. ప్రకృతి వైపరీత్యాల కారణంగా పంటలు నష్టపోతే ఆ నష్టాన్ని భరించాల్సిన బాధ్యత ఎవరిది అన్న విషయంలో స్పష్టత లేకపోవటం మరో ప్రధాన సమస్య. రైతులు చిన్న వ్యవసాయకారులు కావటం వల్ల పెద్ద కంపెనీలతో అసమానతలు తలెత్తుతాయి. ఇది చర్చలలో మరియు ఒప్పంద నిబంధనలో రైతుల పక్షపాతం తగ్గించే ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఈ సమస్యలను పరిష్కరించేందుకు వ్యవస్థపరమైన మార్పులు, రైతుల అవగాహన పెంపు మరియు సాంకేతిక సహాయం కీలక పాత్ర పోషిస్తాయి. కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది ఆధునిక వ్యవసాయంలో ఒక శ్రేష్టమైన పద్ధతి. ఈ వ్యవసాయం ద్వారా రైతులు ఆధునిక వ్యవసాయ విధానాలను నేర్చుకోవచ్చు, మార్కెటింగ్లో ఎదురయ్యే సమస్యలను అధిగమించవచ్చు. అలాగే వ్యవసాయ ఉత్పత్తి మరియు ఆదాయం మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. అయితే ఇది విజయవంతంగా అమలు కావటానికి రైతులు మరియు కంపెనీలు సమన్వయం చేసుకొని పనిచేయటం అవసరం. సరైన నియమాలు పాటిస్తే కాంట్రాక్ట్ ఫార్మింగ్ రైతులకు ఆర్థిక స్వస్థతను, పరిశ్రమలకు నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తుంది. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే రైతులు మరియు కంపెనీల మధ్య కుదిరిన వ్యాపార ఒప్పందం కాంట్రాక్ట్ ఫార్మింగ్. ప్రాసెసింగ్ లేదా మార్కెటింగ్కి సంబంధించిన వివరాలను ముందుగా నిర్ణయించి రైతు మరియు కంపెనీ రెండింటి మధ్య పరస్పర అవగాహనతో ముందుకు సాగుతుంది. అనధికారిక నమూనా మోడల్లో చిన్న స్థాయి సేవలు మాత్రమే అందిస్తూ సాధారణంగా ఇన్పుట్ల సరఫరా, నాణ్యత నియంత్రణ వరకు పరిమితం ఉండి చిన్న సంస్థలు చిన్న హోల్డర్లతో ఒప్పందం కుదుర్చుకుంటుంది. మధ్యవర్తి నమూనాలో కొనుగోలుదారు మధ్యవర్తి ద్వారా రైతులతో ఒప్పందం కుదుర్చుకుంటూ మధ్యవర్తి ఇన్పుట్లు, సాంకేతిక సేవలు అందించి పంటను కొనుగోలు చేసినప్పటికీ కొన్నిసార్లు నాణ్యత హామీ కోల్పోతుంది. బహుపక్షీయ నమూనాలో ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు, ఆర్థిక సంస్థలు కలిసి రైతులతో ఒప్పందం కుదుర్చుకొని ప్రాసెసింగ్ కోసం జాయింట్ వెంచర్లుగా పనిచేస్తూ రైతుకి అవసరమైన సేవలను అందిస్తుంది. కేంద్రీకృత నమూనాలో ఒక పెద్ద సంస్థ రైతులతో నేరుగా ఒప్పందం కుదుర్చుకొని ఇన్పుట్ల సరఫరా, ఉత్పత్తి నియంత్రణ, కోతల వరకు అన్ని అంశాలను సంస్థ నియంత్రిస్తుంది. ఇక న్యూక్లియస్ ఎస్టేట్ నమూనాలో సంస్థ సొంత వ్యవసాయ స్థలాన్ని నిర్వహించి రైతులతో కూడిన ఒప్పందాలను కూడా నిర్వహిస్తుంది. సంస్థ పరిశోధన, పరికరాలు, ఉత్పత్తి నిర్వహణలో పాల్గొంటుంది. ఇక కాంబినేషన్ మోడల్లో వివిధ మోడళ్ల లక్షణాలు కలిపి ఉండి పెద్ద పంటల ఉత్పత్తికి మరియు అనేక వ్యవసాయ కార్యకలాపాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ మోడల్స్ అన్నీ భౌగోళిక ప్రాంతం, ఉత్పత్తి రకం, మార్కెట్ అవసరాలు మరియు ప్రభుత్వ విధానాలపై ఆధారపడి ఉంటాయి. పంట కొనుగోలు చేయటానికి ముందే ఒప్పందం కుదుర్చుకోవటం ద్వారా తమ ఉత్పత్తికి ఖచ్చితమైన కొనుగోలు గ్యారంటీ ఉండి నిర్ధారిత మార్కెట్ లభిస్తుంది. నాణ్యమైన విత్తనాలు, ఆధునిక పద్ధతులు మరియు శిక్షణ ద్వారా దిగుబడులు పెరుగుతాయి. ఖర్చులు తగ్గించేందుకు అవసరమైన ఇన్పుట్లు అందించబడతాయి.
రిస్క్ తగ్గింపు మరియు ముందస్తు సౌకర్యాలు లభ్యమవుతాయి. కంపెనీలకు నాణ్యమైన పంటల సరఫరా నియంత్రణ, నేరుగా రైతుల నుండి ఉత్పత్తులు సేకరించి వ్యాపారంలో స్థిరత్వం ఉంటుంది. ప్రభుత్వానికి గ్రామీణ ప్రాంత అభివృద్ధి, ఆహార భద్రతకు మద్దతు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. కాంట్రాక్టు ఫార్మింగ్లో సరైన నియమాలు పాటిస్తే కాంట్రాక్టు వ్యవసాయం చేసే రైతులకు ఆర్థిక స్వస్థతను, పరిశ్రమలకు నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తుంది.